ఈ సమయంలో మూడు పాపాల కోసము మాట్లాడాలని నేను ఆశపడుచున్నాను. దేవుడు మానవుని చేయకముందు మొట్టమొదట చేయబడిన పాపము, దేవుడు మానవుని చేసిన తర్వాత మానవుడు చేసిన రెండు తప్పిదములు, ఈ మూడు పాపాల కోసము వివరించాలని నేను ఆశపడుచున్నాను. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. దేవుని వాక్యం మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుందని నేను ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా ఇంకా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఒక దైవజనుడు ఈ విధంగా అన్నారు, దేవుడు మనల్ని చేశాను, సాతాను మనలను పాడు చేశాను, క్రీస్తు మనలను బాగు చేశాను అని అన్నారు. అవును, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనలను చేస్తే, సాతాను మనలను పాడు చేస్తే, క్రీస్తు లోకానికి వచ్చి మనలను తన స్వరూపం ఇచ్చి మనలను బాగు చేస్తాడు. కాబట్టి ఇప్పుడు మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, మేఘమండలం ఇది కెక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివా కదా, నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివే అని రాయబడి ఉంది. ప్రియ దైవ జనాంగమా, దేవుని దగ్గర కోట్లాది దూతలలో ఒక దూత లూసిఫర్ అనే దూత, ఇంగ్లీష్లో లూసిఫర్ ఉంది. ఈ లూసిఫర్ అనే దూత దేవుని దగ్గర ప్రధాన దూతగా ఉన్న సమయంలో ఈ దూత అనుకుంటుంది, మహోన్నతునితో నన్ను నేను సమానుగా చేసుకుందును అని తన మనస్సులో అనుకుంది. పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, తేజో నక్షత్రమ ఏకువ చుక్కని వెట్లో ఆకాశము నుండి పడితివి అని రాయబడి ఉంది. ఈ లూసిఫర్ను మహోన్నతునితో నన్ను నేను సమానంగా చేసుకుందని తన మనసులో అనుకోవడం దేవుడు గ్రహించి ఆకాశం నుండి త్రోసివేశాడు. ఈ త్రోసివేయబడిన ఈ దూత తనతో పాటు కొన్ని కోట్ల దూతలను భూమి మీదకి తీసుకుని వచ్చింది. ఆ దూతలు ఈ రోజున దురాత్మలుగాను వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, మనము గమనించవలసింది ఏమిటంటే, మొట్టమొదట ఉండే పాపము సాతాను తన మనస్సులో అనుకుంటే మహోన్నతునితో నన్ను నేను సమానంగా చేసుకుందును, అహం, గర్వం. అపవాదిలో మొట్టమొదట ప్రవేశించిన పాపము మానవుని చేయకముందు గర్వం, మహోన్నతునితో నన్ను నేను సమానంగా చేసుకుందును అని గర్వం ఎప్పుడైతే తనలో ప్రవేశించిందో దేవుడు త్రోసివేశాడు. బైబిల్ చెప్తుంది, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. లూసిఫర్ తన్ను తాను హెచ్చించుకోవడం వల్ల ఆ పరలోకములో నుండి త్రోసివేయబడ్డాడు.
ఈ త్రోసివేయబడినప్పుడు అది ఆకాశం నుండి భూమి మీదకి వచ్చి పడింది. ఆదికాండం ఒకటో అధ్యాయము రెండో వచనంలో చూసినట్లయితే భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను అని రాయబడి ఉంది. యెషయా గ్రంథంలో చూసినట్లయితే దేవుడు భూమిని నిరాకారంగా శూన్యంగా చేయలేదు అని రాయబడి ఉంది. ఈ భూమి నిరాకారంగా శూన్యంగా మారడానికి కారణము ఏమిటంటే అపవాదు ఆకాశం నుండి వచ్చి క్రింద పడ్డాది. ఇది పడడం వల్ల ఈ భూమి నిరాకారంగా శూన్యంగా మారింది. నిరాకారము అనగా ఆకారము లేనిది. ఫర్ ఎగ్జాంపుల్, ముక్కున్న ప్లేస్లో నా నోరు ఉన్నదనుకోండి, అది నిరాకారం అవుతుంది. నా చెవులున్న ప్లేస్లో నా కన్నులు ఉన్నాయనుకోండి, అది నిరాకారం అవుతుంది. దేవుడు ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తాడు, మంచిగా చేస్తాడు. ఈ దేవుడు చేసిన ఈ భూమిని నిరాకారంగా శూన్యంగా మార్చింది అపవాది పడడం వల్ల అది నిరాకారంగా శూన్యంగా మారింది. ప్రియ దైవ జనాంగమా, ఈ అపవాదిలో ప్రవేశించిన మొట్టమొదటి పాపము గర్వము. అందుకని బైబిల్ చెప్తుంది సామెతలు పదహారు అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు నడుచును అని బైబిల్ చెప్తుంది. ఇలాంటి గర్విష్ఠులకి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం గిట్టదు. దేవుని వాక్యాన్ని వాళ్ళు హృదయంలో భద్రపరచుకోరు కాబట్టి వారిలో అపవాదిలో ఉండే ఆ గర్వం వారిలో ప్రవేశిస్తుంది. బైబిల్ చెప్తుంది, ఎవని గర్వం వాడిని తగ్గించును అని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే ప్రియ దైవ జనాంగమా, దేవుడే హెచ్చించేవాడు ఆయనే, తగ్గించేవాడు ఆయనే. అందుకని బైబిల్ చెప్తుంది కీర్తనలో డెబ్బై ఐదో కీర్తన ఏడో వచనంలో, ఆయనను ఒకనిని హెచ్చించును, ఒకనిని తగ్గించును. తగ్గించేవాడు ఆయనే, హెచ్చించేవాడు ఆయనే. మనము దేవుని పిల్లలమైతే గర్వాన్ని విసర్జిస్తాం. దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు, దేవుని వాక్యానికి మనం విధేయత చూపినప్పుడు ఈ గర్వం అనేది మనలో ప్రవేశించదు. దేవుని వాక్యానికి మన స్థలం, మన హృదయంలో స్థలం లేనప్పుడే ఈ గర్వము, ఈ యొక్క అహము ఇవన్నీ కూడా మనలో ప్రవేశిస్తాయి. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము డెబ్బై ఐదో కీర్తన నాలుగో వచనంలో మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంది, అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. దేవుడే ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, అహంకారులై ఉండకూడని అహంకారులకు దేవుడే ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞకి మానవుడు విధేయత చూపలేకపోతున్నాడు. మనకి ఏమున్నా ఎంతున్నా మనం ఒట్టివారమే, మట్టివారమే, యాత్రికులము, పరదేశులము. కాబట్టి మనము దేవుని వాక్యానికి విధేయత చూపి దేవునికి ఇష్టమైన పిల్లలుగా మారాలి. అప్పుడే దేవుడు మనల్ని చూసి సంతోషిస్తాడు. బలానమ్మకమైన మంచి దాసుడా, బలానమ్మకమైన మంచి దాసురాలా అని దేవుని చేత కొనియాడబడతాం.
అందుకని బైబిల్ చెప్తుంది, ప్రభు మెచ్చుకుని వాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకుని వాడు యోగ్యుడు కాదు అని బైబిల్ చెప్తుంది. మనము ప్రభు మెచ్చుకోవాలి, ప్రభువు చేత మనము మెచ్చుకొనబడాలి. అటువారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చిస్తాడు. నెబుకద్నెజరు తన హృదయంలో గర్వించాడు. ఆ యొక్క బబులోని దేశాన్ని చూసి, ఆ బబులోని దేశంలో ఉన్న రాజధానిని చూసి తన బలాతిశయము చేత ఇది కట్టబడేనని తను తనలో తాను గర్వించడం వల్ల దేవుడు ఏం చేశాడంటే పశువులు తినే గడ్డి మేయించాడు అతని చేత. కాబట్టి దేవుడు ఒకప్పుడు మనల్ని దీనస్థితిలో ఉన్నప్పుడు ఆ దీనస్థితిని మార్చుకోకుండా మనం ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం. దావీదు అంటాడు, నీవు నేను దీనస్థితిలో ఉండగా నీవు నన్ను జ్ఞాపకం చేసుకుని ఉన్నావు అంటాడు. మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని గర్విష్ఠులము కాక మనం ఉండడం అనేది చాలా ప్రాముఖ్యము. ఇది మొట్టమొదటి పాపము. మనం రెండవ పాపము చూసినట్లయితే ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చూసినట్లయితే, మీరు ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే తోట మధ్యలోనున్న చెట్టు ఫలమును అనగా మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును మాత్రం మీరు తినకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. వాటిని తినుదినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని అన్నారు. సర్పం మాట విన కొన్ని ఫలములు తీసుకొని తిని కొన్ని ఫలములు తన భర్తకిచ్చింది. ఈ విధంగా అవ్వ ఆదాము కూడా తిన్నారు. దేవుడు అన్నాడు తింటే చచ్చిపోతారన్నారు. ఇప్పుడు వీరు తిన్నారో చావలేదు. సాతాను అన్నాడు మీరు తిను దినమున చావనే చావరన్నాడు. దేవుడు అన్నాడు చస్తారు అన్నాడు. ఇప్పుడు తిన్నారు కానీ చావలేదు. ఎవరి మాట లెగ్గింది? సాతాను మాట లెగ్గినట్టు మనకు కనిపిస్తుంది. ఎవరైనా ఇంటి దగ్గర చనిపోయినప్పుడు ఆ వ్యక్తిని ఏం చేస్తాం? తీసుకెళ్ళి శ్మశానంలో పాతి పెడతాం. ఇంటి దగ్గర ఎవరు ఉంచుకోరు చనిపోయిన వ్యక్తి. ఒకవేళ ఉంచుక మనకు ప్రేమతో ఉంచుకున్నా స్మెల్ వచ్చేసి ఇరుగు పొరుగు వారు పోలీసు వారికి కంప్లైంట్ ఇస్తారు. ఈ అవ్వ ఆదాము కూడా చనిపోయారు. చనిపోయారు కాబట్టే దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క ఏదెను తోటలో నుండి వారిని గెంటి వేశాడు. దేవుని యొక్క తోటలో నుండి, దేవుని యొక్క ఇంటిలో నుండి వారిని గెంటి వేశాడు. వారు గెంటి వేయబడి బయటకు వచ్చేస్తారు. అంటే దేవుని మాటకు వారు అవిధేయత చూపారు. వారు చచ్చిపోయారు దేవుని దృష్టిలో. ఆత్మీయంగా వారు చనిపోయారు. అందుకని దేవుడు వారిని ఆ ఏదెను తోటలో నుండి గంటి వేశారు. వారి అవిధేయత వల్ల వాళ్ళు ఏమయ్యారంటే దేవుడు ఇద్దరిని కూడా శపించాడు. నువ్వు వేదనతో పిల్లలను కందువు అని అవ్వను శపించాడు. ఆదాముని నీ యొక్క చెమట నీకు ఆహారమగునని ఆదాముని శపించాడు.
అందుకని బైబిల్ చెప్తుంది యెషయా ముప్పై అధ్యాయం ఒకటో వచనంలో, లోబడని పిల్లలకు శ్రమ అనుంది. వారు లోబడలేదు కాబట్టి వాళ్ళకి ఇద్దరికి కూడా శ్రమ సంభవించింది. ఈ రోజున రెండవ పాపం ఏంటంటే లోబడకపోవడం, దేవుని మాటకు అవిధేయత చూపడం. ఈ అవ్వ ఆదాము కూడా దేవుని మాటకు అవిధేయత చూపారు. విధేయత చూపితే ఈ రోజున మనము ఈ విధంగా ఉండము, దేవుడు అనుకున్నట్లుగా ఉండము, దేవుడు ఊహించినట్లుగా ఉండము. కాబట్టి వారు ఆ విధంగా అవిధేయత చూపడం వల్ల ఈ రోజున ఈ పాపము, అవిధేయత అనేది చాలా మందిలో పనిచేస్తుంది. ఈ లోబడకపోవడము. So obedience is very important to Christian life. విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది. నా ఆజ్ఞలు గైకొనువాడు నన్ను ప్రేమించువాడు అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలంటే దేవునికి లోబడే వారిగా ఉండాలి. మూడవ పాపం ఏంటంటే, దేవుడు అవ్వ ఆదామును ప్రేమించి ఇద్దరు పిల్లలు ఇచ్చారు. మొట్టమొదటి వాడు కయీను, రెండో వాడు హేబేలు. కయీను పొలమును సేద్యపరచువాడు, హేబేలు గొర్రెల కాపరి. వీరిద్దరూ కూడా దేవునికి అర్పణ తెచ్చారు. కయీను పొలము పంటలో నుండి దేవునికి అర్పణ తెచ్చాడు. హేబేలు గొర్రెల నుండి మొదటి వాటిని, శ్రేష్టమైన వాటిని, క్రొవ్వున వాటిని దేవునికి అర్పణ తెచ్చాడు. దేవుడు హేబేలును హేబేలు అర్పణను కూడా లక్ష్య పెట్టాను అని రాయబడింది. దేవుడు కయీనును కయీను అర్పణను కూడా లక్ష్య పెట్టలేదు. అప్పుడు వారిద్దరూ కూడా ఒక పొలంలో ఉండగా కయీనుకి కోపం వచ్చి హేబేలును చంపేశాడు. హేబేలు మీద పడి హేబేలును చంపేశాడు. అప్పుడు దేవుడు కయీనును శపించాడు. మూడవ పాపం ఏంటంటే నరహత్య. ప్రియ దైవజనాంగమా, ఈ మూడు పాపాలు కూడా నరహత్య అనేది చాలా డేంజర్. బైబిల్ చెప్తుంది అప్పట్లో మనుషులు చంపితేనే నరహత్య. కానీ నూతన నిబంధనలోకి వచ్చేసరికి ఏంటంటే తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు అని బైబిల్ చెప్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఎంతమంది ఎంతమంది సహోదరుల్ని ద్వేషించట్లేదు? ద్వేషిస్తున్నావు అంటే నువ్వు you are not Christian, you are belongs to Satan. You must understand about the word of God. నువ్వు దేవునికి సంబంధించిన వాడు కాదు. నువ్వు ద్వేషిస్తున్నావు అంటే, నీ సహోదరుని ద్వేషిస్తున్నావు అంటే, దేవుని పోలికలో చేయబడిన సహోదరుని నువ్వు ద్వేషిస్తున్నావు అంటే నువ్వు దేవుని బిడ్డవు కాదు. గమనించండి ప్రియ దైవ జనాంగమా, ఎవరైతే తన సహోదరులను, తన తోటి సేవకులను, తన తోటి విశ్వాసులను ఎవరైతే ద్వేషిస్తారో వారు దేవుని దృష్టిలోనూ వారు దేవుని పిల్లలు కాదనే సంగతి గ్రహించండి. అటు వారితో స్నేహం చేయకండి, అటు వారికి దూరంగా ఉండండి. ఈ విధంగా ఉండడం వల్ల మీరు ఆత్మీయతలో పెరుగుతారు. బైబిల్ చెప్తుంది, అపవిత్రమైన ఒట్టి మాటలకు దూరంగా ఉండడం అని చెప్తుంది. కాబట్టి ఇలాంటి మాటలకు దూరంగా ఉండడం వల్ల ఆత్మీయతలో బలపడతారు. మీరు దేవునికి అతి సమీపంగా జీవిస్తారు, దేవునికి ఇష్టమైన పిల్లలుగా మార్చబడతారు. కాబట్టి మనము నరహంతకులుగా ఉండకూడదు. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని బైబిల్ చెప్తుంది. నువ్వు నిత్య జీవానికి వారసుడు అవ్వాలి అంటే నీ సహోదరుని, నీ తోటి సేవకుడిని, నీ తోటి విశ్వాసిని, నీ తోటి ఆ స్నేహితుడిని ద్వేషించకుండా మంచి భావం కలిగిన వాడవై, మంచి గుణలక్షణాలు కలిగిన వాడవై ఉండు. తద్వారా దేవుని రాజ్యానికి వారసుడు అవుతావు. దేవుడు ఈ కొద్ది వాక్యము మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.